హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు harvesting వీడియో. నిన్న చిన్నోడి షూటింగ్ ఎలా అయ్యింది అంటే రిహార్సల్స్ అంతా ఎలా అయ్యాయి అనేది చూపించాను కదా, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేసేయండి. నెక్స్ట్ వీడియోస్లో చిన్నోడు కెమెరా ముందు ఎలా చేశాడు, కొత్త వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, మూవీలో చేస్తున్నాడు చిన్నోడు, పెద్దోడు, నేను ముగ్గురు. బట్ ఫస్ట్ చిన్నోడు ఈ షూట్తో స్టార్ట్ అయింది కాబట్టి వాడితే చూపించాను. కంటిన్యూగా షూట్ ఎలా జరిగింది, డైలాగ్స్ ఎలా చేశాడో మొత్తం కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏ మూవీ డీటెయిల్స్ అంతా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇక మధ్యలో ఒకసారి అయితే హార్వెస్ట్కి వచ్చేసాను. సో మధ్యలో ఈ వీడియో పెడుతున్నా. ఫస్ట్ వంకాయలన్నీ కోస్తున్నాను. ముళ్ళొంకాయలు అయితే లేత లేతగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. కోసేటప్పుడు అంతా ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి. ఆకులకి ముళ్ళులే, చెట్టుకి ముళ్ళులే, అది కాయకి కూడా తోటమంతా ముళ్ళులే ఉంటాయి. చాలా ఒక మూడు నాలుగు కంటే చేతిలో ఎక్కువ పట్టుకోలేము. చూడండి ఎంత ముళ్ళులు ఉన్నాయో అసలు. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, నాటు వెరైటీ అది. ఇక కాసిన్ని బెండకాయలు వచ్చాయి. ఇంత పెద్దగా ఉన్న బెండకాయ ముదరలేదు, లేతగా ఉన్నవి మాత్రం కోసేసుకుంటున్నా. ఒక ఫస్ట్ సారి సెకండ్ టైం కూడా చాలా వరకు ముదిరిపోయాయి. అందుకే ఇంక ఇప్పుడు ఫ్రీక్వెంట్గా చూసుకుంటూ కోసేస్తున్నాను బెండకాయలు. వీడియో తీయకపోయినా కూడా అవి వచ్చినప్పుడు కోసేసుకుంటున్నాను, కనిపిస్తూనే ముదిరిపోతాయి. విత్ ఇన్ డేసే, రెండు రోజులు చూడుకుంటే ముదిరిపోతుంది కాయ. మీరు బెండకాయ మొక్కలు పెట్టుకోవాలి అనుకుంటే ఒక చిన్న ఫ్యామిలీకి కనీసం పది పదిహేను మొక్కలన్నా పెట్టండి. ఎందుకంటే ఒక్కోసారికి ఒక చెట్టుకు ఒకటి రెండు బెండకాయల కంటే ఎక్కువ రావన్నమాట. ఇప్పుడు పది పదిహేను మొక్కలు ఉంటే కనీసం ఇరవై ఐదు ముప్పై బెండకాయలు వస్తాయి, లేదా ఇరవై ఇరవై ఐదు వస్తాయి బెండకాయలు. అంటే పావు కిలోమైన వస్తాయన్నమాట. మీరు మళ్ళీ ఒక టూ త్రీ డేస్ ఆగితే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆమైనా ఒకవేళ సరిపోవు పావు కిలో ఒక పూటకు సరిపోతాయి. లేదు మనకి అడ్జస్ట్ అవ్వలేము అంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని త్రీ డేస్కి ఫోర్ డేస్కి మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ తీసుకుంటే ఇంకొక ఫ్యామిలీకి హ్యాపీకి సరిపోతుంది. లేదు మీకు ప్లేస్ ఎక్కువ ఉందనుకుంటే ఒక ట్వంటీ టు థర్టీ ప్లాంట్స్ పెట్టుకున్నారంటే హ్యాపీగా ఒక ఒక రోజుటికి సరిపోయేంత బెండకాయలు వచ్చేస్తాయి. సో నార్మల్ బీర చిక్కుడు వీటిలా కాదు, బెండ మాత్రం ఒకటి రెండే వస్తుంది, రెండు కూడా చాలా తక్కువ, ఒక ఒక చెట్టుకు ఒకటే వస్తుందన్నమాట ఒక్కోసారికి. మీరు ఇంకా ఏం చేస్తారంటే కొంచెం మొక్క పెరుగుతూనే పైన ఎడ్జ్ ఉంటుంది కదా, అది తుంచేసేయండి. పూత స్టార్ట్ కాకముందే తుంచండి. నేను చేయలేదు ఆ పని, ఇప్పుడు ట్రై చేసి చూస్తాను. అప్పుడు ఏమవుతుందంటే మల్టీ బ్రాంచెస్ వచ్చేస్తాయి, కొమ్మలు సైడ్ కొమ్మలు వచ్చేస్తాయి. అప్పుడు ప్రతి కొమ్మకి ఒక బెండకాయ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. దానివల్ల ఎక్కువ కాపు వస్తుంది. ఇది కొన్ని బెండ మొక్కలు ఉంటాయి, అవి మనం తుంచాల్సిన పని లేదు టిప్ని, అవే మల్టీ బ్రాంచెస్ వస్తాయి. నూకు బెండ అంతే.
ఇప్పుడు రెడ్ బెండ్ అట్లేం రాదు, గ్రీన్ బెండ్ అట్లా రాదు, మనం తుంచితే వస్తుంది కొమ్మలు. కానీ అలా మల్టీ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ రావాలి అంటే ఫర్టిలైజర్ కూడా ఎక్కువ ఇవ్వాలి. పువ్వులు చాలా బాగున్నాయి కదా. తీగది నాటు రోజా, ఇది చాలా బాగుంటుంది. గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయి, మొత్తం తీగ లాగా వెళ్ళిపోతుంది మొక్క. చాలా గుత్తులు గుత్తులుగా మంచిగా వస్తాయి. ఒక మూడు రోజుల వరకు ఉంటాయి విచ్చుకొని చెట్టుకు అలాగే వదిలేస్తే. ఈ వంకాయలు వచ్చి చిన్న రకం చారలే, గ్రీన్లో చిన్న రకం వంకాయ, short round striped short round brinjal అని పెట్టాను నేను నేమ్. వీటి సీడ్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ వంకాయవి ఒక నైన్ వెరైటీస్ ఉన్నాయి ప్రజెంట్. ట్వంటీ సిక్స్ వెరైటీస్ పండించాం మనం, కానీ ఇప్పుడు అన్నీ అయిపోయి ఒక నైన్ వెరైటీస్ ఉన్నాయి. ఇక చిన్ని చిన్ని రోజా పూలు కూడా వచ్చాయి, అవి కూడా కోసేసుకున్నాను. మన గార్డెన్లో పువ్వుల మొక్కలు చాలా తక్కువ వేస్తాను కదా నేను, ఎక్కువ కూరగాయలకే ప్రిఫరెన్స్ ఇస్తాను. పువ్వులు తక్కువ అంటే ఎంతవరకు మనకి పాలినేషన్కి అవసరమైనన్ని మాత్రమే వేస్తాను. ఇదిగోండి, the best pollinator వచ్చేసింది బటర్ఫ్లై. ఇవన్నీ వాలి అటు ఇటు హనీ బీస్ కానీ బటర్ఫ్లైస్ కానీ అటు ఇటు వాలినప్పుడే మనకి పాలినేట్ అవుతుందన్నమాట. కాయలు వచ్చేస్తాయి, పిందెలు అన్నీ కూడా మంచిగా. సింగిల్ పెటల్ లిల్లీ ఉన్నాయి కొన్ని, అవి కోసేసాను. ఇక దొండకాయలు కోస్తున్నా. దొండకాయలు పోయినసారి కొంచెం ఎక్కువే వచ్చాయి, సో ఈసారి కొద్దిగా తక్కువ, ఎక్కువ రోజులు అవ్వలేదు కాబట్టి. చాలామందికి దొండకాయలు తింటే మతిమరుపు వస్తుంది అనే అపోహ ఉంటుంది, అది ఉత్తదండి. అసలు దొండకాయలు తింటే మనకి మెమరీ చాలా బాగుంటుంది, మెమరీ స్ట్రాంగ్ అవుతుంది. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఖచ్చితంగా ఆ సీజన్లో వచ్చే దొండ అయితే ఖచ్చితంగా పెట్టండి. కానీ వీటిల్లో ఉన్న విటమిన్స్ మనకు పూర్తిగా లభించాలి అంటే డీప్ ఆయిల్ ఫ్రైస్ చేసుకోకూడదు, దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు మనకు తిని కూడా. వెజిటబుల్స్ డీప్ ఆయిల్ ఫ్రైస్ కాకుండా తాలింపులాగా అంటే కొద్దిగా నూనె వేసుకునేసి నీళ్ళల్లో ఉడికించుకునేసి అలా చేసుకోవచ్చు. నీళ్ళల్లో ఉడికించి అంటే ఉడికిన తర్వాత నీళ్ళు పారబోసి పోపు పెట్టుకోవడం లాంటివి కూడా చేయొద్దు, నీళ్ళల్లో వెళ్ళిపోతుంది విటమిన్. అలా కాకుండా కొద్దిగా ఆయిల్ వేసి మనం పోపు పెట్టేసి, అంటే తిరుమాత పెట్టేసి అవి కూరగాయలంతా వేసేసి ఒక గ్లాస్ వాటర్ కానీ అవి ఎన్ని ఉన్నాయో చూసుకొని కూరగాయలు అవి ఉడికి నీళ్ళు ఎగిరిపోవాలి అంత లిమిట్లో వాటర్ వేసేసి ఎగిరిన తర్వాత మనం ఏదో కూర కారం పొడులు ఉంటాయి కదా అవి జల్లేసుకునేస్తే సరిపోతుంది. అప్పుడు మనకి బాడీకి విటమిన్స్ అంతా మంచిగా అందుతాయి. లేకుండా డీప్ ఆయిల్ ఫ్రైస్ ఎక్కువ చేసుకున్నారంటే మాత్రం అస్సలు విటమిన్స్ అందవు, అందులోటివన్నీ పోతాయి అన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి. మనం టేస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఎక్కువ ఆయిల్ ఫ్రైసే చేస్తారు చాలామంది, అది కరెక్ట్ కాదు. ఎప్పుడన్నా నోటికి రుచిగా కావాలనిపించినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు, తప్పులేదు. కానీ మన బాడీకి కూడా మంచిది కాదు, హెల్త్కి కూడా మంచిది కాదు డీప్ ఆయిల్ ఫ్రైస్.
ఇక గ్రీన్ లాంగ్ బీన్స్ కోసాను. రెడ్ లాంగ్ బీన్స్ అయితే రెండు వచ్చాయి అంతే. వంకాయలు మళ్ళీ కొన్ని కనిపించాయి గ్రీన్వి. గ్రీన్ లాంగ్ బ్రింజాల్ ఇది. పుచ్చులు అన్నీ వచ్చాయి కాబట్టి సైజ్ ఎక్కువ రావట్లేదు. ఇది వచ్చింది చూడండి కొంచెం సైజు, ఇంకా లాంగ్ పెరుగుతాయి. ఇదిగోండి ముదిరిండేది ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ బ్లాక్ షార్ట్ లాంగ్ బ్రింజాల్ ఉంది. ఇవి కూడా పొట్టి పొట్టిగానే ఉన్నాయి. చెప్పాను కదా, అది ఎలక జీవాకు కిందంతా స్ప్రెడ్ అవ్వడం వల్ల వంకాయ మొక్కలకి మంచిగా పెస్ట్ వచ్చేసింది. అందుకే వంకాయలు ప్రాపర్ సైజులో లేవన్నమాట. ఇక్కడ పర్పుల్ షార్ట్ లాంగ్, ఇవి కూడా చిన్న చిన్నగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. అన్నీ కోసేస్తున్నాను. మంచిగా నూనె వంకాయ చేసుకోవచ్చు, లేదంటే జస్ట్ మగ్గిచ్చేసి, అంటే కొద్దిగా ఆయిల్ వేసేసి ఘాటు పెట్టేసి వాటిని అన్నీ పరిచినట్లుగా అన్ని లైన్గా ప్యాన్లో పెట్టేసి మూత పెట్టాలి. అటు ఇటు తిప్పి మగ్గించాలన్నమాట. తర్వాత ఊరికే ఉప్పు కారం కానీ కొబ్బరి పొడి కానీ చల్లేసుకుని తినేస్తే సూపర్ ఉంటుంది అసలు. మెత్తగా అసలు ఎన్ని తిన్నామో కూడా తెలియదు అనమాట, అలా అయిపోతాయి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పర్పుల్ కలర్ బ్రింజాల్ నాకు చాలా ఇష్టం. అన్నింట్లోపు ఇవే ఫస్ట్ టేస్ట్ అనిపించేది. ఆ తర్వాత ముల్లొంకాయ, ముల్లొంకాయ చారలది నాటు చెప్పాను కదా, అది బాగుంటుంది. తర్వాత బ్లాక్ బ్యూటీ కూడా బాగుంటుంది. ఇవే బుట్ట నిండేలాగా వచ్చేసాయి చూడండి, అన్నీ వచ్చాయి. ఇంకా కొంచెం చిన్నగా ఉన్నవి కోయలేదు. ఇక్కడంతా బుషీగా రెండు మొక్కలే ఇదంతా కూడా. దీనికి పెద్ద పెద్దగా వస్తాయి బ్రాడ్ పర్పుల్ బ్రింజాల్, అంటే షార్ట్ లాంగ్ లాగే ఉంటుంది కానీ లావ్ ఎక్కువ వచ్చేస్తుంది ఈ వెరైటీ. ఇక్కడ ఇంకొక సైడ్ కొంచెం హాఫ్ చారలు హాఫ్ గ్రీన్ వచ్చే వెరైటీ, అంటే రెండు మొక్కలే ఇంత బుషీ తయారైపోయిందనమాట. మన ఛానల్లో నేను పోస్ట్ చేసిన వీడియోస్లో గార్డెనింగ్ వీడియోస్కి, అంటే గార్డెనింగ్ వీడియోస్లో కూడా ఇన్ఫర్మేషన్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రావట్లేదు. ఓన్లీ హార్వెస్ట్ కూరగాయలు కోసిన వీడియోస్కి మాత్రమే లా లైక్స్ కానీ వ్యూస్ కానీ ఎక్కువ వస్తున్నాయి. ఎందుకో అర్థం అవ్వట్లేదు. ఇన్ఫర్మేషన్ దేని గురించి అన్నా, మొక్క గురించి అయినా కూడా ఇన్ఫర్మేషన్ వీడియోస్కి కూడా రావట్లేదు. ఇంకా సపరేట్గా చిన్నోడివి కానీ షూట్వి కానీ వాడి స్కూల్లో ఏదన్నా చెప్పిండేది కానీ చిన్న వీడియోస్ పెట్టినా కూడా అవి వ్యూస్ సరిగ్గా రావట్లేదు. సో మొత్తానికి మన ఛానల్లో గార్డెనర్ గార్డెనర్స్ అంటే గార్డెనింగ్ గురించి మాత్రమే తెలుసుకోవాలి అనుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారనమాట. సో ఇంకా వంట వీడియోస్కి కూడా చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. It's okay. నాకు కామెంట్ చేయండి ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియోస్ ఇష్టపడతారు అనేసి. కామెంట్స్ని బట్టి నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. నాకు కూడా అర్థమవుతుంది ఇంతమంది ఇలాంటి వీడియోస్ ఇష్టపడుతున్నారు అనేసి నాకు కూడా అర్థమవుతుందనమాట. నేను నెక్స్ట్ టైం సబ్జెక్ట్ తీసుకునేప్పుడు అది కాన్సన్ట్రేట్ చేసి ఆ సబ్జెక్ట్ పైనే నేను వీడియోస్ ఎక్కువ చేస్తాను. ఇదే అండి ఇవాల్టి హార్వెస్ట్. చూస్తున్నారు కదా, కూరగాయలు, బెండకాయలు, దొండకాయలు, వంకాయలు. వంకాయల్లో చాలా రకాలు వచ్చాయి. లాంగ్ బీన్స్లో టూ టైప్స్, కొన్ని పువ్వులు, ఎగ్ బ్రింజాల్, కాసిన్ని మిర్చి. ఇది ఇవాల్టి హార్వెస్ట్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much for watching. Bye.